హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. మరి మీరు ఎలా ఉన్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. ఓకే, ఈరోజు వచ్చేసి వీడు మా మా పేర్లన్నీ కూడా చెప్తాడు. విక్రమ్ డాడీ పేరేంటి మా?
Dog. Dog.
Vinod. మామ పేరు?
Avata.
అన్న పేరు?
Dela.
చిన్న పేరు. ఓకే, పెద్దన్న పేరు?
Agata.
Chanakya. Very good. నీ పేరు?
Kamata.
Very good. ఇది వచ్చేసి అండి మీషోలో బుక్ చేసినాను నేను. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడ్డది. షేప్స్ ఉన్నాయి, అలాగే కలర్స్ కూడా చెప్పొచ్చు. బట్ ఇప్పుడైతే వీడు పర్ఫెక్ట్గా షేప్స్ చెప్తున్నాడు, కలర్స్ ఇంకా కొంచెము చెప్పట్లేదు. ఇది వీడు ఎలా పెడతాడు, ఎలా చెప్తాడు అనేది నేను ఇప్పుడు మీకు చెప్ చూపిస్తాను. ఓకే బేటా, ఏది?
Ange.
Triangle.
Tange.
Okay, very good.
Kiki.
ఏంటిది?
Kiki.
Very good,
Wait.
very good.
Da.
అదేంటి?
Da.
Very good,
Tam kiki.
ఏంది బేటా అది?
Atam kiki.
Okay, very good.
Obe. Ikro. Obe.
very good. అది రెడ్.
Pentagon.
ఏంటిది?
Pentagon.
Very good, pentagon.
Pentagon. Pentagon.
గట్టిగా చెప్పు.
Pentagon.
Very good. ఇది
Pentagon.
కాదు,
Pentagon.
Hexagon. ఇవన్నీ మళ్ళీ ఇంకొకసారి చెప్పు. ఇదేంటి?
Agata.
Triangle.
Tangle.
గట్టిగా చెప్పాలి. Okay, Very good.
Tangle.
ఇది
Thank you.
Very good. ఇది
Apple.
ఇది
Pentagon.
ఇది
Pentagon.
ఇది రెడ్ యాంగిల్. ఇది
Obe.
Very good. ఇది
Tamkiki.
ఇది Very good.
Ata.
Class.
To.
చూసారు కదండి విక్రమాదిత్య ఎంత బాగా చెప్తున్నాడో. వాడికి ఇది ఒక్కటి తప్ప అన్నీ కూడా చెప్పగలిగిండు. ఇట్లా పట్టుకోవడానికి దీనికి ఇట్లా హ్యాంగ్ ట్యాప్ కూడా ఉంటుంది, గ్రిప్ కూడా దొరుకుతుంది పిల్లలకి. బట్ వాడికి ఇది బాగా యూజ్ అయింది. వాడు మంచిగా మనకి టైం దొరికినప్పుడల్లా వేసుకొని ఆడుకుంటాడు, మొత్తం తీస్తాడు. సో మళ్ళీ అన్నీ కూడా పెడతాడు షేప్స్ అన్నవి. కలర్స్ ఇంకా నేను నేర్పియలే, జస్ట్ చెప్తున్నా. వాడికి ఇంకా పర్ఫెక్ట్గా అయితే చెప్పలేదు. సో దా అది పర్ఫెక్ట్గా చెప్పిన రోజు అయితే నేను వీడియో చేస్తాను. బట్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్ బాయ్. బాయ్ చెప్పు.
Bye.
Bye.